అండి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరి రాజు ఇవాళ ఒక పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ చొప్పున ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీకు నేను చూపించబోతున్నాను ఇది ఇది కనిపించేటువంటి ఏనండి ఇది కంప్లీట్గా మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము ఇక్కడ మనము ఇది టోటల్గా వచ్చేసి మీకు నాలుగు ఫ్లాట్స్ ఉంటాయండి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అని చొప్పున టోటల్ రోడ్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ ఉంది కాకపోతే మెయిన్ సౌతే తీస్తున్నారు అండి బిల్డరు ఎందుకంటే కార్ పార్కింగ్ ఈజీగా రావాలన్న విధానంలో తీస్తున్నారు ఇక్కడ మీకు చూడవచ్చు ఇది కార్ పార్కింగ్ అండి ఫోర్త్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది ఒకే ఒక్క ఫ్లాట్ ఇది ఈ పిల్లర్ దగ్గర నుంచి మొదలుకొని ఆ పిల్లర్ దాకా వస్తుందండి ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి పెద్ద కార్ పార్కింగ్ పడుతుంది మొత్తం చూడొచ్చు పెద్దగా ఉంది పార్కింగ్ కూడా మీరు కంప్లీట్గా పార్కింగ్ సంబంధించింది మీరు చూడండి చాలా పెద్ద పార్కింగ్ టోటల్ గా మీరు చూసినట్టయితే ఇట్లా చూడండి ఆ చివరి నుంచి చివరి దాకా మొత్తము నాలుగు స్లాట్లుగా విభ ఆయన నాలుగు భాగాలండి సో నెంబరింగ్స్ కూడా ఆల్రెడీ అయిపోయింది ఇది కింద ఉన్న భాగాన్ని మనం చూపిస్తున్నాం అపార్ట్మెంట్ పైన వచ్చేసి నార్త్ ఫేసింగ్ తోటి ఇచ్చాడండి ఫ్లోర్ కి సో అది నార్త్ ఫేసింగ్ తోటి వస్తుందండి ఫ్లాట్ ఇక్కడ సౌత్ అనేది మెయిన్ ఎంట్రన్స్ ఇచ్చారు ఇది మెయిన్ గేట్ ఇక్కడ ఇక్కడ వచ్చి మీకు మెయిన్ గేట్ వస్తుందండి ఇది ఇది మెయిన్ గేటు ఎంట్రన్స్ మనకు మీకు సౌత్ నుంచి మాత్రమే ఇచ్చాడు మీకు వెస్ట్ నుంచి మటుకు ఎంట్రన్స్ లేదు బట్ కార్నర్ ఫ్లాట్ ఇది వెస్ట్ సౌత్ ఇది న్యూ నాగోల్ లో వస్తుందండి వెరీ నియర్ టు నాగోల్ టు మీరు ఎల్బి నగర్ పోయే రోడ్డుకి దగ్గరలో ఉంటుంది ఇటు రైట్ సైడ్ వైపు టూ వర్డ్స్ నాగోల్ టు ఉప్పో ఎల్బీ నగర్ పోయేటప్పుడు రైట్ సైడ్ వైపు వస్తుందండి ఇంచుమించు మించు టచ్ అవుతుంది ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోండి ఈ ఏరియా ప్రైమ్ లొకేషన్ అండి యూడిఎస్ కింద మీకు ఎనభై ఒకటి పాయింట్ ఐదు గజాలు వచ్చినాయి మీకు పైగా ఇక్కడ మీకు ఒక దీనికి ఇచ్చేటువంటివి ఏమేమి ఉన్నాయండి ఒక లిఫ్ట్ తర్వాత జనరేటర్ సిసిటీవీ కూడా ఇస్తారు ఇంకా ఇవ్వలేదు అది కూడా ఇస్తారు మీరు లిఫ్ట్ కూడా చూద్దరు కానీ రండి ఇప్పుడు మనం ఇక్కడ లిఫ్ట్ దగ్గర ఉన్నామండి లిఫ్ట్ లిఫ్ట్ పక్కన చిన్న పైకి వెళ్ళడానికి మెట్లు ఇవన్నీ ఇచ్చారు రాబోయే కాలంలో మీకు ఫైనల్గా ఒక జనరేటర్ కూడా ఇచ్చేస్తారు ఇక్కడే ఫిట్టింగ్ దాంతో మీకు సిసిటీవీ తోటి ఎవరు వచ్చినా చూసే విధంగా ఉంటుంది ఇప్పుడు పైన కూడా మీకు పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తా చూడండి ఇప్పుడు మనము పైన వచ్చామండి ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఈ ఫ్లాట్ ఇప్పుడు లిఫ్ట్ అండి ఈ లిఫ్ట్ నుంచి ఇటు పక్క గిట్లా రాగానే ఇక్కడ నుంచి మనము కంప్లీట్ గ్రిల్ వేసి వేసుకోవచ్చు వేసుకుంటే మీకు ఇదంతా కూడా మొత్తం మనకే ఉంటుందండి భాగం అంతా కూడా మనకే ఉంటుంది ఇది ఈస్ట్ అండి ఇది నార్త్ సో ఇప్పుడు మీకు ఇక్కడ సంబంధించింది ఇక్కడ ఉందండి మీకు ఈ ఇల్లు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉన్నటువంటి ఇల్లు అండి ఇది చూడొచ్చు మీకు మెయిన్ రోడ్ కూడా మెయిన్ గేట్ కూడా ఎంత బాగుంది అనేది చూడొచ్చు మీరు ఇది మెయిన్ గేటు చాలా నీట్గా చేశారండి ఇది రెండు వేల రెండు వందల హెస్ఎఫ్టీ గల పర్ ఫ్లోర్ వన్ వన్ ఫ్లాట్ కింద మనకు చూడొచ్చు ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్ అండి మొత్తం పెద్ద హాల్ వచ్చింది ఇక్కడ చూడండి ఇది రెండు వేల రెండు వందల హాల్ ఈ హాల్లో మీరు మనం ఇక్కడ దాకా మీకు ఆ మొదలు కనిపిస్తున్నదంతా మీకు ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే అది సిట్ అవుట్ కింద తీసుకోవచ్చు ఈ భాగాన్నించి ఇక్కడి నుంచి మీకు ఇలా ఈ భాగం నుంచి మనము ఇట్లా తీసుకొని ఇది సిట్ అవుట్ కింద మనము తీసేసుకోవచ్చు తర్వాత ఈ భాగం నుంచి మనం దీన్ని మనము ఇక్కడ మీకు బాల్కనీ ఇచ్చారు ఈస్ట్ కూడా ఇటువైపు బాల్కనీ వచ్చిందండి చూడొచ్చు ఎంత పెద్ద బాల్కనీ అనేది ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా బాల్కనీ అనేది ఇట్లా ఉంది మీకు ఆ చివరి నుంచి ఈ చివరి నుంచి తీసుకొని మీకు ఇటు చివరిదాకా పెద్ద బాల్కనీ వచ్చిందండి మీరు గమనించండి ఎంత పెద్దగా ఉంది ఇది ఈస్ట్ అండి మార్నింగ్ టైం ఈస్ట్ అండ్ వచ్చి మీకు శుభ్రంగా మనకి లోపలికి కూడా వస్తుంది సో వాస్తు పరంగా కూడా అది చాలా మంచిది తూర్పు అనేది లోపల కూడా వస్తుంది మీకు అక్కడి నుంచి వదులుకున్న తర్వాత ఇది మీకు డైనింగ్ కింద వచ్చిందండి ఇక్కడ నుంచి ఈ భాగం అంతా మీకు డైనింగ్ ఇచ్చుకున్నారు ఇక్కడ నుంచి ఈ భాగాన్ని కూడా మీరు ఓపెన్ కిచెన్ అనేది చూడండి ఎంత పెద్దగా వచ్చిందనేది ఇక్కడ మీకు తెలిసిపోతుంది ఇది ఓపెన్ కిచెన్ మీరు దాన్ని హోమ్ థియేటర్ కింద కూడా కనెక్ట్ చేసుకోవచ్చు ఈ భాగం వరకు ఇట్లా ఇక్కడ నుంచి మీరు ఈ టీవీ సాకెట్స్ ఇవన్నీ ఇచ్చారండి ఇక్కడ చూడండి ఈ భాగం నుంచి ఈ భాగం దాకా మీరు కంప్లీట్గా మీరు హోమ్ హోమ్ థియేటర్ కనెక్షన్ కనెక్షన్ లాంటివి చేసుకొని ఇట్లా కూర్చొని సిట్అవుట్ చేసుకోవచ్చు అండి మీరు ఇక్కడ కర్టెన్స్ లాంటివన్నీ వేసేసుకుంటే కంప్లీట్గా ఇది హోమ్ థియేటర్ అవుట్ అవుతుంది ఒకటి ఇంటర్నల్ అవుట్ అదేమో ఎవరైనా వచ్చినా వాళ్ళకి ఉండడానికి వీలుగా ఉండే సిట్ అవుట్ అవుతుంది ఇటు పక్కన మీకు ఇదంతా మీకు ఈ భాగంలో డైనింగ్ అనేది ఏర్పాటు చేసుకొచ్చి ఈ ఓపెన్ కిచెన్ వచ్చింది కాబట్టి ఈ ఓపెన్ కిచెన్ పక్క నుంచి మీకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు మీకు ఈ వాష్ ఏరియా కూడా చూడొచ్చు ఇది వాష్ ఏరియా అండి కంప్లీట్గా ఈ భాగం అంతా ఇట్లా మీకు వాష్ ఏరియా ఇచ్చారు సో ప్రాపర్టీ పరంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మరిన్ని ఇలాంటి వీడియోస్ని చూడటానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇక్కడ కంప్లీట్గా ఇది ఇట్లా మాస్టర్ బెడ్రూమ్ సో మీరు చూడండి ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఎంత పెద్దగా ఉందనేది నేను చెప్పే అవసరం లేదండి చాలా పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ నైరుతింగులు వచ్చింది వెంటిలేషన్ కూడా ధారాలంగా ఉంటుంది ఇక్కడ ఒక కిటికీ ఇటు ఒక కిటికీ ఇచ్చారు ఇక్కడ వైపు మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు డ్రెస్సింగ్ కోసం కొద్దిగా భాగాన్ని ముందుకు ఇచ్చారు ఇది మీకు లోపల చూడండి కంప్లీట్గా మీకు అది అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి తర్వాత మీకు ఇంకొకటి దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే అక్కడ ఒకటి మీకు బాల్కనీ ఎలా ఇచ్చారో ఈస్ట్కి ఇటు మెయిన్ రోడ్ సైడ్ కూడా ఈ వైపు కూడా మీకు ఒక బాల్కనీ ఇచ్చాడండి ఇలా మీరు మెయిన్ రోడ్లో చూసుకుంటే ఇంతా కూడా బాల్కనీ నేనండి చాలా బ్యూటిఫుల్గా నజారా ఉంటుంది మీరు చూడొచ్చు మనం చెప్పడం కాదు ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది నజారా అనేది మీరు చూడొచ్చు చక్కగా ఈవినింగ్ టైంలో ఈ ప్లేస్లో కుర్చీలు వేసుకొని కూర్చున్నా కూడా మనకి చాలా బాగుంటుంది ఆహ్లాదకరంగా ఉంటుంది ఇప్పుడు నేను తీసుకున్న టైంలో వాన పడుతుంది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది వెదర్ అనేది మీరు ఎంత ఆస్వాదించవచ్చు అనేది నేను ఇట్లా కూర్చున్నాను ఎంత గాలి వస్తుంది అంటే ప్రశాంతంగా ఉంది అనేది మీరు అలాంటి ప్రాపర్టీస్లోనే మనం చెప్పడానికి ఫీల్ అవుతుందండి సో అక్కడే సో అక్కడి నుంచి మనం బాల్కనీ నుంచి బయటకు వచ్చామండి ఇటు పక్కన వైపు మనకి చూడొచ్చు ఇది కామన్ టాయిలెట్ వచ్చేసింది ఇటు ఈ కామన్ టాయిలెట్ వచ్చిందండి ఈ కామన్ ఇటు పక్కన సెకండ్ బెడ్రూమ్ అనేది ఇచ్చారు మీకు నేను ఇక్కడ ఎటువంటి లైట్ లేకుండా మీకు చూపిస్తున్నానండి కంప్లీట్గా వితౌట్ లైటింగ్ తోటి మీకు ఈ టైం మధ్యాహ్నం టైం లో తీస్తున్న వీడియో ఎంత బాగోతుందని చూడండి ఇక్కడ మీకు తెలిసిపోతూ ఉంటుంది చక్కగా ఈ వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ ఇచ్చారు నీట్గా దీనికి మటుకు అటాచ్డ్ బాత్రూము లేదండి పక్కకి ఉన్న కామన్ టాయిలెట్ ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసుకోవాలి దీని అవతల పక్కన ఇంకొక పెద్దది ఇచ్చారండి ఇది మీరు చూడండి మూడవ బెడ్రూమ్ ఆర్ సెకండ్ బెడ్రూమ్ ఎట్లా యూజ్ చేసుకోవచ్చు పెద్ద బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ లో మీకు అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడ ఇచ్చారు దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే ఇటు పక్క నుంచి తీసుకుంటే మీకు చూడండి చక్కగా ఇటువైపు కూడా చిన్నపాటి బాల్కనీ ఇచ్చారు బెడ్రూమ్ అయినా అంత బాగుంది చూడండి ఇట్లా ఎంత హ్యాపీగా మనం ఇక్కడ కూడా కూర్చుంటానికి వీలుగా మీకు మూడు వచ్చినాయండి బాల్కనీస్ ఒక ట్రిబుల్ బెడ్రూమ్లో మూడు బాల్కనీలు ఒక వాష్ ఏరియా రావటం అనేది చాలా బ్యూటిఫుల్ అయిన విషయం అండి ఎవరికైతే వెంటిలేషన్ పరంగా ఇష్టపడతారు ఎవరైతే దీన్ని బాగా వెంటిలేషన్తో పాటు స్పేషియస్గా ఉండాలి రోడ్డుకి దగ్గరగా ఉండాలి తర్వాత అన్ని వసతులు మనకి అందుబాటులో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ చాయిస్ కింద నేను చెప్తానండి కాకపోతే రేటు విషయం కూడా మీకు ఇప్పుడు ఇంటిమేట్ చేస్తాను ఈ రేట్ వచ్చేసి మీకు ఏడు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కింద ఎనిమిది లక్షలు ఎమ్యూనిటీస్ కింద ఆయన ఛార్జ్ చేస్తున్నాడు ఎన్ఓసి వచ్చింది కాబట్టి జిఎస్టి ఉండదండి దీనికి ఇది ప్రాపర్టీకి సంబంధించిన విషయం మీకు ఒకసారి ఫైనల్గా ప్రాపర్టీకి సంబంధించిన విషయాలన్నీ మీకు నేను చెప్తానండి ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి దీంట్లో ఫోర్త్ ఫ్లోర్ అవుట్ ఆఫ్ ఫోర్ అంటే నాలుగో ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ అండి దాంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది ఇప్పుడు మీకు ఎలా అయితే ఉందో కనిపిస్తుంది కనిపిస్తున్నట్టుగా ఇవ్వడం జరుగుతుంది మేమన్నా చిన్న చిన్న చేంజెస్ కావాలంటే మీరు చేసుకోవాలి ఎస్ఎఫ్టీ ప్రకారంగా ఏడు వేల ఎస్ఎఫ్టీ ప్లస్ ఎనిమిది లక్షలు మీకు ఎమ్యూనిటీస్ కింద తీసుకుంటా అంటున్నారు లోన్ కావాలంటే మీ ఇష్టం తీసుకోవచ్చు ప్రాబ్లం ఏం లేదు కింద కూడా బ్రహ్మాండంగా ఉంది పెద్ద కార్ పార్కింగ్ రెండు వస్తాయండి సో టోటల్ మూడు వందల ఇరవై గజాలు చేంజ్ ఉందండి మూడు వందల ఇరవై రెండు గజాలు చేంజ్ ఉంటుంది ఆ దాన్ని వాళ్ళు నలుగురికి నాలుగు డివైడ్ ఇచ్చారు రెండు రెండు కార్ పార్కింగ్లు వచ్చినాయి ఫస్ట్ టైం చాలా చూస్తున్నవారు యథావిధిగా మీకు నా తరపు నుంచి చెప్పేది ఏమిటంటే మేము ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోమండి మీరు ఇచ్చినా మాకొద్దు కాకపోతే ప్రాపర్టీ కొంటే మటుకు మా దగ్గర నుంచి వన్ పర్సెంట్ కమిషన్ అనేది మీకు తీసుకుంటాం అలాగే లోన్ పరంగా మీకు లోన్ కావాలంటే లోన్ కూడా మేమే చేయిస్తాం ఇది ఒకటి మీకు మా విజ్ఞప్తి అండి సో ప్రాపర్టీ పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి మా కష్టానికి ఫలితానికి అలాగే మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి దిస్ ఈజ్ కళ్యాణ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వాచింగ్ మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీస్